Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and blogs. ఈరోజు వీడియోలో అందరికీ ఫేవరెట్ అయిన స్వీట్ కార్న్తో ఒక మంచి స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అలానే స్వీట్ కార్న్ గురించి మనందరికీ తెలిసిందే కదా, హెల్త్కి చాలా మంచిది. మనకి ఈ స్వీట్ కార్న్లో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండడం వలన జీర్ణాశయ ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచటానికి స్వీట్ కార్న్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది శరీరానికి అవసరమయ్యే విటమిన్ ఏను అందిస్తుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి స్వీట్ కార్న్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇంకా చెప్పుకుంటా పోతే స్వీట్ కార్న్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కానీ ఇందులోనే కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అవేమిటంటే మనం ఎప్పుడూ కూడా స్వీట్ కార్న్ తినేటప్పుడు ఎక్కువ మోతాదులో అస్సలు తీసుకోకూడదు. అలా తీసుకున్నట్టయితే మనకి జీర్ణాశయ శక్తి తగ్గిపోయి మనకి మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి మంచిదే, కానీ ఎక్కువ మోతాదులో అస్సలు తీసుకోకూడదు. కాబట్టి ఎప్పుడు కూడా లిమిట్గానే తీసుకోవాలి. మరికైతే స్వీట్ కార్న్లో ఉన్న అడ్వాంటేజెస్ అలానే డిసడ్వాంటేజెస్ అన్నీ కూడా తెలిసేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే రెసిపీలోకి వచ్చేద్దాము. రెసిపీలోకి వచ్చేసినట్టయితే మనం స్వీట్ కార్న్ని తీసుకొని చక్కగా తొక్క తీసేసుకొని ఇక్కడ మనం స్వీట్ కార్న్ ఒలిచేటప్పుడు ఎప్పుడైనా సరే మధ్యలో ఉన్న టూ లైన్స్ని కనుక ఫస్ట్ తీసేసుకున్నామంటే మిగతా దాన్ని చాలా చక్కగా ఈజీగా మనమైతే తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఒలిచేసుకొని ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా ఒలిచేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఈ గిన్నెలోకి ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకొని కాస్త మరగనివ్వాలి. కాస్త మరిగిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి నార్మల్ కార్న్ కన్నా కూడా స్వీట్ కార్న్ అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి మనకి జస్ట్ ఇది త్రీ ఫోర్ మినిట్స్లోనే ఉడికిపోతాయి. మనకి వాటర్ అనేది జస్ట్ రోలింగ్ బాయిల్ అవ్వి ఇలా తిరగ మరగాలన్నమాట. ఇలా తిరగ మరిగితే మనకి స్వీట్ కార్న్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఎక్కువ ఉడకవలసిన పనే లేదు, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన వెంటనే మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఉన్న వాటర్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి చక్కగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు మనమైతే వాటర్ని తీసేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ సపరేట్ చేసేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి స్వీట్ కార్న్ మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉడికించిన కార్న్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా మందంగా కట్ చేసి వేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెండిటిని కూడా బాగా చేతితో స్మాష్ చేసుకుంటూ ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి వచ్చేటట్టుగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఒక అరకప్పు sweet corn, పచ్చిది ఉడికించింది కాకుండా పచ్చి స్వీట్ కార్న్ని ఇలా కచ్చా పచ్చగా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మూడింటిని కూడా కలిపి చక్కగా ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటికి వచ్చే వరకు కూడా మనం ఇలా చేతితో చక్కగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం స్పైస్కి తగ్గట్టు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పుని వేసిన తర్వాత మనం ఇందులోకి చాట్ మసాలాని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మరొకసారి స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి అప్పుడు ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి అన్నమాట. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెండు టేబుల్ స్పూన్ల చొప్పున శనగపిండి అలానే వరిపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పిండి అనేది కొలత చెప్పే కన్నా కూడా మనకి ఇందులో చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ తగ్గట్టుగా మనం ఇందులోకి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. మనం ముందు శనగపిండి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరిపిండిని యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. అలానే రుచికి సరిపడా కారం, అలానే చిటికెడు పసుపును వేసుకోవాలి, మంచి కలర్ అనేది వస్తుంది. తర్వాత వీటన్నిటినీ కూడా చక్కగా కలిపేసుకొని స్పైసెస్ అన్నీ తగ్గట్టుగా ఉన్నాయో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం పిండి జారుడుగా అనిపిస్తే కాస్త పిండి వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దానిని చిన్న చిన్న పకోడాలాగా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం దూరం దూరంగా విడివిడిగా వేసుకుంటే మనకి ఇవి చక్కగా ఫ్రై అవుతాయి. మనం మరీ నొక్కి పెట్టినట్టుగా కాకుండా కొంచెం విడివిడిగా వేసినట్టుగా వేసామంటే మనకి ఈ పకోడా అనేది చక్కగా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఫ్రై అవుతాయి. అలానే ఫ్రై చేసేటప్పుడు నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మరి ఓవర్ హీట్లో పెట్టేసి ఫ్రై చేసేసామంటే బయట మాడిపోతుంది కానీ లోపల అనేది పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి వీటిని ఎప్పుడూ కూడా నిదానంగా సిమ్ టు మీడియంలోకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వేగి రుచిగా ఉంటాయి. మనం కనుక హై ఫ్లేమ్లో పెట్టేసామంటే బయట మాడిపోయి చేదొచ్చేస్తాయి. కాబట్టి గుర్తు పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కనుక సర్వ్ చేసుకున్నట్టయితే చాలా రుచికరమైన sweet corn పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇక్కడ నేను తుంచి చూపిస్తాను చూడండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా వచ్చాయి. మరి ఈ రుచిని మీరు కూడా ఆస్వాదించాలి అనుకుంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్.